Hello friends, welcome to Rani kitchen Kuwait. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్గా మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మీ అందరూ సంతోషంగా ఆయురారోగ్యాలతో కొత్త సంవత్సరంలో కొత్తగా కొత్తగా ఉండాలని నా మనవి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఏంటంటే క్రిస్మస్ ట్రీ అయిపోయాక పెట్టింది ఏంటనుకోవద్దు, ఎందుకంటే ఈ నెలంతా క్రిస్మస్ జరుగుతాయి కదా ఫ్రెండ్స్, అందుకని నేను పెడుతున్నాను ఫ్రెండ్స్. లేట్ అయ్యింది కొద్దిగా. చూసారా, కలర్ కలర్గా ఉన్నాయి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి క్రిస్మస్ చెట్లు. ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి, 4-5 కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇది కువైట్లో పెద్ద షూక్లో ఉన్నాయన్నమాట. మా మేడం నాకు కొద్దిగా వీడియో తీసి పెట్టింది, నేను తీసి పెట్టమంటే. ఓకే ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో అడిగితే ఇన్నాళ్ళకి పెట్టిందనమాట మా మేడము. నేను ఇప్పుడు అది ఇప్పుడు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయగలరు మీరు. బాగున్నాయి కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చినాయి. డెకరేషన్ చూడండి, లైట్లతో లైట్ బుడ్లతో అలంకరించారు, డెకరేషన్ చేశారు, చాలా బాగున్నాయండి. ఏ చివరి నుంచి ఆ చివరి వరకు. ఇదైతే green colour, yellow colour, okay blue colour, white colour, Bunny, అన్ని కలర్స్ ఉన్నాయి. అరబీలో కూడా చెప్పేస్తున్నానండి కలర్స్ నేను. ఇది ఒక షాప్ అనమాట. ఓకే, ఆ షాప్లో ఉన్నాయండి. అంటే ఇవి అమ్ముతారు కదా, మా మేడం కూడా తీసుకుంటుందండి. తీసుకుని బ్యూటీ పార్లర్లో అలా ఇలా ఒక చెట్టు పట్టుకెళ్ళి డెకరేషన్ చేసుకుంటారనమాట. డెకరేషన్ చేసుకుని ఆ వీడియో కూడా పెడతాను అందండి, అది కూడా పెడతాను. అది కొనడానికి వెళ్ళిన రోజునే నాకు తీసి పెట్టిందనమాట ఈ వీడియో మా మేడము. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి, బాగుందా ఫ్రెండ్స్ వీడియో? నాకైతే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి క్రిస్మస్ ట్రీ, నచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా చాలామంది చూడండి, ఆ షాప్ నిండుగా చాలా జనం ఉన్నారు. క్రిస్మస్ టైం కాబట్టి అందరూ వచ్చి పట్టుకెళ్తూ ఉంటారు. ఆ బుడ్డ పిల్ల చూసారా, చక్కగా వచ్చి చెట్టును ముట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఫొటోస్ దిగుతున్నారు అక్కడ. చూడండి, లైట్లు, లైటింగ్స్ అన్నీ ఉన్నాయి అక్కడ. అక్కడ అన్ని లైటింగ్స్ అన్నీ అమ్ముతున్నారు, చాలా బాగున్నాయి. ఆ షాప్లో ఫొటోస్ కూడా దిగుతున్నారు చూడండి, చాలామంది ఆ చెట్ల దగ్గర నుంచుని దిగుతున్నారు. ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి చూడండి.
లైటింగ్సు, అట్లాగే balls, orange colour tree, గ్రీన్ది tree, okay, అన్నీ రకరకాలుగా ఉన్నాయి. ఇవన్నీ లైటింగ్ బాక్స్ అనమాట. చార్జర్లో మనం ఎలా అలంకరించుకోవాలో వాటిలన్నింటికి ఇక్కడ అన్నీ రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. బాగున్నాయి. షాప్ అయితే చాలా బాగుంది. ఫిక్స్డ్ రేట్ అనమాట ఇక్కడ కూడాను. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా కలర్ఫుల్గా. క్రిస్మస్ డిసెంబర్ అంటేనే ఇంకా మనకి క్రిస్మస్ ట్రీలు పెట్టుకోవడం ప్రారంభిస్తాం కదా, అదనమాట. అందుకే వీడియో తీసి మీకు పెట్టాను. మరి ఈ వీడియో ఎలా ఉన్నదో మీరు కామెంట్లో నాకు తెలియజేయగలరు ఫ్రెండ్స్. చూసేయండి. ఇక్కడ కూడా చూడండి, చాలా పెద్దగా ఉన్నది స్టార్, వైట్ది అయితే చాలా బాగుంది వైట్ది. అలాగే పక్కన కనిపిస్తున్న క్రిస్మస్ తాత వేసుకునే డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి ఆ షాప్లో. కనిపిస్తుందా ఫ్రెండ్స్? చాలా బాగున్నాయి కదండి. మన స్టార్, ప్రతి చెట్టు మీద స్టార్ పెట్టారు. చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అనుకుని నేను ఈ వీడియో మా మేడం తీయమన్నాను, తీసి పెట్టింది నాకు. నేను మీకు షేర్ చేసుకుంటున్నాను మీతో. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేస్తారని అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా బాగుంది కదా, లైటింగ్తో అయితే అలంకరించేస్తారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది బ్లూ కలర్తో చాలా బాగుందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ప్రతి చెట్టు చాలా బాగుంది. Okay okay super. Okay friends, మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Thank you.